వికలాంగుల పెన్షన్ మూడు వేల నుంచి ఆరు వేలకు పెంచాలని మందకృష్ణ మాదిగ డిమాండ్ చేశారు. మంగళవారం విజయవాడ మాకినేని బసవ పున్నయ్య హాల్లో వికలాంగుల హక్కుల పోరాట సమితి రాష్ట్ర కార్యవర్గ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన మందకృష్ణ మాదిగ మాట్లాడుతూ వికలాంగుల పెన్షన్ ఆరు వేలకు పెంచాలని, మస్కులర్ డిజాస్టర్ వారికి పదిహేను వేల పెన్షన్ ఇవ్వాలని, వికలాంగుల హక్కుల చట్టం రెండు వేల పదహారుని రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేయాలన్నారు. పంచాయతీ నుండి పార్లమెంటు వరకు ఐదు శాతం రిజర్వేషన్ కల్పించాలని, అన్ని రాజకీయ పార్టీలు దివ్యాంగుల సమస్యలను వారి మేనిఫెస్టోలో పొందుపరచాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ సమావేశానికి రాష్ట్ర అధ్యక్షులు అన్నం చిన్న సుబ్బయ్య యాదవ్, జాతీయ అధ్యక్షురాలు సుజాత సూర్యవంశీ, కోర్ కమిటీ సభ్యులు ఎల్ గోపాల్, జాతీయ కోర్ కమిటీ చైర్మన్ అందే రాంబాబు, రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు సుజాత నాయుడు, విఈఎఫ్ ఎల్లయ్య, రాష్ట్ర ఉపాధ్యక్షుడు గాలిముట్టి కిరణ్ తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో mrps MSP నాయకులు పాల్గొన్నారు.
ఏం చేసినా మళ్ళా ఏం అమలు చేస్తారో చెప్పుకోవాల్సిందే, అది మేనిఫెస్టో ద్వారా చెప్పుకోవాల్సిందే. కాబట్టి వైసీపీకైనా ఈ ఈ రాజకీయ టీడీపీ, బీజేపీ, జనసేన ఇతర పార్టీలకైనా సరే, కాంగ్రెస్తో సహా మనం అందరికీ ఒకే అంశాలతో కూడిన వినతి పత్రం ఇవ్వాలి. కాబట్టి ఆ వినతి పత్రం ఇవ్వడానికి కావాల్సిన సూచనలు మాత్రమే, అంశాలు నువ్వేం కోరుకుంటున్నావో ఆ అంశం చెప్పు, ఇక్కడ రికార్డ్ అవుతుంది. వాటినే మన లెటర్ ప్యాడ్ మీద ఈ సమావేశం అయిపోయిన వెంటనే అన్ని క్రోడీకరించి ఎన్ని డిమాండ్లు వచ్చినాయి మళ్ళీ చదువుకొని ఇక్కడ మీరు ఇచ్చిన సూచనలు ఎన్ని డిమాండ్లు అయినాయి కూడా ఇక్కడ మళ్ళీ ఫైనల్ చేసుకుందాం. ఫైనల్ చేసుకొని అందరూ ఓకే ఇది కరెక్ట్గా ఉన్నాయి, ఇంకా ఇంకా ఏం అవసరం లేదు అని ఫైనల్ అన్న తర్వాతనే వినతి పత్రం తయారు చేద్దాం. ఆ వినతి పత్రం తయారైన తర్వాత రేపటి నుంచి ఒక రోజంతా నేను ఇక్కడ ఉండి మీకు మాట ఇచ్చాను కదా, అక్కడ సభలో మాట ఇచ్చాను, నేను ఇక్కడికి వచ్చి ఉంటాను, ఎన్ని పని వదులుతున్నా. రేపు హైదరాబాద్ సమావేశం మీకు తెలుసు. రేపు మీడియా ఆఫీస్, మన సొంత మీడియా ఆఫీస్ ప్రారంభం ఉంది హైదరాబాద్లో, సమావేశం కూడా ఉన్నది. దాన్ని వాయిదా చేసుకున్నాను నేను, ఎందుకంటే మళ్ళీ మిమ్మల్ని వివిధ జిల్లాల నుంచి రప్పించడం ఇబ్బంది అవుతుందని చెప్పి నేనే అక్కడ వాయిదా చేసుకున్నాను. రేపు అంతా ఇక్కడ ఉంటాను కాబట్టి దయచేసి మీరు అంశాల వారీగా వివరాలు ఇవ్వాల్సిందిగా కోరుతున్నా. ఇంతకంటే నేను కూడా ఉపన్యాసం చేయలేదు. మీరు ఇచ్చిన అంశాలను క్రోడీకరించి ఫైనల్ చేసుకున్నాక వినతి పత్రం ఇవ్వడానికి తయారు చేద్దాం. దయచేసి ఎవరు మాట్లాడినా ఇక సభాధ్యక్షులు, ముఖ్య అతిథి కృష్ణ అన్న ఇవన్నీ వద్దు. నువ్వేం కోరుకుంటున్నావు, ఏ పాయింట్ రికార్డు కావాలి అంతే. టైం లేదు. సేమ్ టైం భోజనాల టైం అయింది, ఇక్కడికే భోజనాలు వస్తాయి. భోజనాలు చేసినాక మళ్ళీ కూర్చుందాం, లేదా మళ్ళీ అంశాల పరంగా మాట్లాడాలంటే మళ్ళీ రెండు గంటలు పడుతుంది. అందరు రెండు గంటలు అంటే ఇప్పుడే రెండు అవుతుంది.